Good morning, welcome to my channel Paleswari Vlogs. ఈరోజు కొరియర్ బాయ్స్తో నేను పడ్డా కష్టాలు నేనే కాదులేండి, అందరూ పడుతూ ఉంటారు. మనం ఒక వస్తువు కొరియర్ చేసే ఆర్డర్ పెట్టుకున్నప్పుడు చక్కగా మనం అడ్రస్ అంతా మనం అందులో పెడతాం. అయినా సరే ఆ కొరియర్ వచ్చిన రోజున చూడాలి, మేడం మీ హౌస్ నెంబర్ చెప్తారా, వీధి నెంబర్ ఎంత అండి, ఇలాగా మనకు డౌట్స్ అడుగుతూ ఉంటారు. దాని మీద అడ్రస్ క్లియర్గా ఉన్నప్పుడు నువ్వు అడుగుతూ రావచ్చు కదా. ఇప్పుడు అందరూ లొకేషన్ పెట్టండి, మేము పలానా చోటకు వస్తాం అంటున్నారు. లొకేషన్ ఇదివరకు లొకేషన్ ఉందా? నోరేమైంది? చదువుకున్న వాళ్ళమే కదా మనం కొరియర్ బాయ్స్ కింద పెట్టుకుంటాము. ఏమండి ఈ అడ్రస్ ఎక్కడ, ఈ వీధి ఎక్కడ, బ్యాంక్ కాలనీ ఎక్కడ, ఎన్నో నెంబరు, ఇది ఎక్కడ అనేసి పక్కనున్న వాళ్ళని అడగలేవా? వాళ్ళ పక్కనున్న వాళ్ళని అడగడం మానేసి మనకే 100 ఫోన్లు చేస్తారు కానీ వాళ్ళు మాత్రం పక్క వాళ్ళు మాత్రం అడగరు. ఇది దారుణం కదా. ఇదివరకు చక్కగా మనం బజార్కి వెళ్ళేవాళ్ళం, మనకు నచ్చిన వస్తువు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు చాలా కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ కొన్ని వస్తున్నాయి. అవి మనకి రెగ్యులర్గా దొరికే షాపుల్లో దొరకవు కాబట్టి మనం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాము. అలాగే డిఫరెంట్గా కాకపోయినా ఇంకా ఆన్లైన్ షాపింగ్కి అందరూ అలవాటు పడిపోయారు. ఇంకా బజార్కి వెళ్ళే తీరిక కూడా లేని జీవితాలు అయిపోయినాయి కదా. అప్పుడు మనం చక్కగా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు చక్కగా మన అడ్రస్ పెడతాము. సిఓడి అయితే సిఓడి పెడతాం, లేకపోతే మనం ఫోన్పే చేసేస్తాము. కానీ అక్కడి నుంచి మనకి ఏ రోజైతే కొరియర్ వచ్చిందో, ఇది ఇప్పటికీ నిత్యం నేను పడుతున్న సమస్యే. అంటే ముందు ఫోన్ చేస్తారు, మేడం మీ అడ్రస్ ఎక్కడండి? ఏ కవర్ మీద ఉన్నది, నువ్వు చదువుకోలేవా? చదువుకుని ఆ పక్కన ఉన్న వాళ్ళని అడగలేవా? అందులో ఓనర్ పేరు అడగక్కర్లేదు, వీధి పేరు ఎక్కడో అడగొచ్చు కదా. ఆ వీధిలోకి వచ్చి ఆ వీధిలో ఎవరిని అడిగినా చెప్తారు కదా, ఏదో ఇంటి నెంబరు ఇంకొకటి ఏదో గుర్తు ఏదో ఉంటుంది కదా, అలా అడిగి చక్కగా రావచ్చు కదా. అబ్బే మనం చేతిలో ఉన్న ఫోన్ని టపా టపా కొట్టడానికైనా మనం ఇష్టపడతాం కానీ ఆ అడ్రస్ మాత్రం అడిగి ఇంటికి వచ్చి వస్తువు ఇవ్వడం మాత్రం ఇప్పటి వరకు నేను చూడలేదు. నాకు ఒకసారి కోపం వస్తే అంటాను, ఏ కవర్ మీద ఉన్న అడ్రస్ చూసుకునిరా, నువ్వు చదువుకున్నవాడు కాదా అని అడుగుతూ ఉంటాను. అది పాపం వాళ్ళు ఏదో పట్టుకూటి కోసం ఉద్యోగం చేస్తున్నారు, కానీ అంత దారుణంగా ఉండకూడదు. కనీసం వాడు 10th inter degree ఏదో పాస్ అయి ఉంటాడు కదా, ఏ పక్క వాళ్ళని అడిగితే ఏం పోయింది? మనం ఎక్కడ ఇదివరకు ఏ లొకేషన్ పెట్టుకునే వెళ్ళేవాళ్ళం, అలాగే అడుగుతూ అడుగుతూ వెళ్ళేవాళ్ళం. అలా కాకుండా మనకే ఫోన్ చేస్తారు కాబట్టి అది మనకి చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఇలా మీకు కూడా జరిగిందా? నాకు జరగటం కాదులేండి, అందరికీ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది అనుభవం ఉంటుంది. అందుకని మీకు కూడా కనుక ఇలా జరిగి ఉండే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక చేస్తే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.